న్యూస్ వారికి ఉద్యమ వందనాలు. ఈ నెల పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలుగా నేను ప్రజానికానికి విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఈ దేశంలో మరోమారు మతోన్మాద బీజేపీ అధికారంలోకి వస్తే దేశం అధోగతి పాలవుతుంది. ఉదాహరణకి మణిపూర్లో మారణకాండ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దేశంలో ఎన్నో అమానవీయ సంఘటనలకు ఈ నరేంద్ర మోదీ ప్రభుత్వం కారణమైంది.
ఏ హాస్పిటల్ అప్లై చేస్తాడు? దీనిలో ఏంది, ఏ ఫోర్ తీసుకోవాలి, తర్వాత దాని పేరు కొట్టాడు.
అంతేకాకుండా ఈ దేశ సహజ సంపదను ఆదాని, అంబానీ
ఓకే, ఇది
కార్పొరేట్ కంపెనీలకు అప్పనంగా కట్టబెట్టి దానికి ప్రతిఫలంగా ఎలక్టరల్ బాండ్ల రూపంలో కోట్లాది రూపాయలను దండుకొని ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణానికి తెరలేపింది.
ప్రింటింగ్ పేపర్,
ముఖ్యంగా
ఏం కావాలి అడగదు.
ఈ రాష్ట్రంలో,
ప్రింటింగ్ పేపర్ దాని పేజీ సిక్స్ అని వచ్చింది.
తెలుగు రాష్ట్రాలలో మాదిగ జాతి ప్రతినిధిని చెలామణి అవుతున్న కృష్ణ మాదిగ దళిత జాతి ఆగర్భ శత్రువైన మనుధర్మశాస్త్రం, ఆ మనుధర్ ధర్మశాస్త్రాన్ని మళ్ళీ తీసుకురావాలని ఉవ్విళ్ళూరుతున్న
ఇప్పుడు ఏ ఫోర్ సైజ్ ఒకటి కట్ అయ్యండి వైట్ పేపర్కి. దాని తర్వాత
అంటే అవి కాదు, అది అన్ని సైడ్ కొంటే మోసింది
నరేంద్ర మోదీతోని చేతులు కలిపి
అదొకటి
అవేనా?
ఏబీసీలా పది రకాలు ఉంటాయి.
ఏబిసిడి వర్గీకరణకు, జాతి ప్రయోజనాలకు తను ఈ నిర్ణయం తీసుకున్నట్టు
ఇంకా ఏ రకమైన ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, సంపద ఉంటుంది, కార్బన్తో ఉంటుంది, కార్బన్ లేకుండా ఉంటుంది, కార్బన్
దాని పేరు ఏం పేరు ప్రింటర్
కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు.
పేపర్ అయితే ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి.
తీసింది ఏ ఫోర్ కాకుండా
గతంలో ఏబిసిడి వర్గీకరణ పేరుతోని
ప్రింటింగ్ పేపర్ కొంచెం ప్రింటింగ్
చూపెట్టు అదే అట్లా పోసి
ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకున్న మాదిగ జాతి కృష్ణ మాదిగను క్షమించింది. కానీ ఈసారి ఆయన క్షమించరాని తప్పు చేసిండు.
ప్యాకెట్ కావాలి, బాక్స్ కావాలి,
కృష్ణ మాదిగకు ఈ మీడియా ద్వారా
తీసుకోవాలి. నార్మల్ చేస్తాం పట్టుకోవాలి.
ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ,
సరే, పర్లేదు కానీ
అర్థం
జీవితంలో సరిదిద్దుకోలేని
అది చూపెట్టాలి ఎట్లున్నా.
అర్థం కాదు. మనకు ఇప్పుడు ప్రింటర్ ఉంది, దానికి వెళ్ళాలి.
తప్పు చేస్తున్నావు, ఒక్కసారి ఆలోచించుకోమని ఈ మీడియా ద్వారా కృష్ణమాదిగను నేను కోరుతున్నా.
అవసరం అనేది ఒకటే సింగిల్ పేపర్ అవసరం అదే
అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో
నార్మల్ ఏంటండి
బహుజనులు, దళితులు, అన్ని రకాల మైనార్టీలు బాధ్యతగా మనువాద మతోన్మాద బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని ఓడించి సుస్థిర ప్రభుత్వం రావడానికి రావటానికి అందరూ సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ thank you.
అన్నీ టెన్షన్ కార్బన్ అవసరం లేదు.
మందకృష్ణ మాదిగ కొన్ని కొంతమంది నాయకుల మీద చ- చేస్తాను కదా విమర్శలు, వాటి మీద మీరేమంటారు? అంటే బీజేపీకి సపోర్ట్ చేస్తారని మీరు ఈ మాట వచ్చింది కదా, అదే వే- వేరే పార్టీలో ఉన్న మాదిగ వాళ్ళను కూడా ఇబ్బందికరంగానే మాట్లాడారు, దాని మీద ఏం?
అవన్నీ కూడా పనికి మాలినవి, అర్థం లేని. ఆయన చెప్పేది ఏంది?
బాక్స్
ఏ పార్టీలో ఎవరు టికెట్లు వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ అనుకూలతను బట్టి అవకాశాలు కల్పిస్తారు. దాన్ని దాంతోని జాతికి ఒరిగే ప్రయోజనం ఏం లేదు.
ఏం చేస్తాను నేను? చేయలే కదా,
ఇప్పుడు మాలలు మాదిగలు అనే వ్యత్యాసం చూపించి ఆ పార్టీల మాదిగలకు ఈ పార్టీల మాదిగలకు అవకాశం కల్పించలేదని మాట్లాడతాను.
ప్రస్తుతానికి చేయలే కదా. సీల్ వేరే తీసుకురా, తీసుకొచ్చి ఇది ఓపెన్ అయింది కదా.
అది ప్రధాన సమస్య కాదు, అది జాతి సమస్య కాదు. దాంతో జాతికి ఒరిగేది ఏమీ లేదు.
సీలే మూడు అయితే నాలుగు అయితే సీల్ నాకు వస్తున్నాయి కదా.
కాబట్టి అవి పనికి మాలిన విమర్శలు. అవి కేవలం ఏంటంటే ఎదుటి వాళ్ళను, ప్రత్యర్థిని గందర గందరగోళపరచడానికి మాట్లాడే మాటలు తప్ప అవి ఏమాత్రం అర్థం లేని.
తీసుకో తీసుకో. సీల్ అంటే గది ఎందుకు ఇచ్చిన మరి? పైసలు ఇస్తాను కదా. మళ్ళీ.